హాయ్ అండి, welcome to Amma channel. మనకి ఇంకా పచ్చళ్ళ రోజులు వచ్చేసినాయండి. శివరాత్రి వెళ్ళిన మొదలు మనకి ఇంకా వడియాలని పచ్చళ్ళని ఇలా ఆడవాళ్ళకు పని సరిపోతూనే ఉంటుంది. అయితే నేను కాలీఫ్లవర్ పచ్చడి పెట్టానండి. కాలీఫ్లవరు నేను ఇలా ఒక పువ్వు తీసుకున్నానండి. దాన్ని ఇలా కట్ చేసి శుభ్రంగా కడిగేసి ఎండలో ఆరబెట్టానండి. ఆ ముక్కలు ఎండలో పెట్టిన తర్వాత నిమ్మరసం కూడా తీసుకున్నానండి. నాకు అడ్డడు ముక్కలు అయినాయండి. అడ్డడు ముక్కలు అంటే నాలుగు తవలు. నాలుగు తవలకి ఈ గ్లాస్తో ఒక గ్లాస్ నిమ్మరసం తీసుకున్నానండి. ఇది కూడా స్టెయినర్లో పోసి వడగట్టేసుకొని ఇది కూడా ఎండలో పెట్టేసుకోవాలండి నిమ్మరసం. ఇప్పుడు ఆ ముక్కలు అయితే ఎండిపోనియండి. తెచ్చేసుకొని ఏ ఏ గ్లాస్తో నిమ్మరసం పోసుకున్నామో అదే గ్లాస్తో కారం, కొద్దిగా ఒక కొంచెం ఎల్తుగా ఆవు పిండి పోసుకోవాలండి. కొంచెం సాల్ట్ కూడా తగ్గించాలండి. అంటే ఉప్పు ఎక్కువైతే మనం తీసుకోలేమండి, తక్కువైతే వేసుకోవచ్చు కానీ అందుకని కొంచెం తగ్గించే ఉప్పు వేసాను. అలాగే ఆయిల్ కూడా, వెల్లుల్లిపాయలు కూడా ఇలా ఒలుచుకొని వేసుకోవాలండి. ఆయిల్ కూడా ఏ గ్లాస్తో అయితే నిమ్మరసం పోసుకున్నామో అదే గ్లాస్తో ఆయిల్ కూడా తీసుకోవాలండి. నేను వేరుశనగ నూనె పోసానండి. ఆయిల్ కూడా అలా వేసేసుకొని కలిపేసుకోవడమేనండి. చూసారా కారం ఎంత ఎర్రగా చిందిరిచేస్తుందో. ఇలా కలిపేసుకోవాలండి బాగాను. అన్నీ కలిసేంత వరకు కూడా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు నిమ్మరసం పోసేయాలండి. నిమ్మరసం కూడా పోసుకున్న తర్వాత ఎండిన తర్వాత అంత ఉందండి. నిమ్మరసం ఎండలో పెట్టుకుంటే లేకపోతే పచ్చడి స్మెల్ వచ్చేస్తుంది. ఇలా కలిపేసుకోవాలండి. నాకు ఆయిల్ కొంచెం సరిపోనట్టు అనిపించలేదు అని నేను మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కూడా వేసుకుని ఇలా కలిపేసుకున్నానండి. చూడండి ఎంత బాగుందో పచ్చడి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలండి. మెంతులు కూడా వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. అంతేనండి, కాలీఫ్లవర్ పచ్చడి రెడీ అయిపోయింది. కొత్తగా పెట్టిన వాళ్ళు రాని వాళ్ళు కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చండి ఈ పచ్చడిని. Thanks for watching.